నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు నేను కొన్ని పూజా మందిరాలు చూపిస్తున్నానండి. అంటే అసలు మనకి ఇంట్లో ఈ పూజా మందిరాల వల్ల ఇంటి అందం ఇంకా రెట్టింపు అవుతుందన్నమాట. ఈ పూజా మందిరం ఎంత బాగుంటుందో అసలు మనకి పూజ రెగ్యులర్గా చేసే అలవాటు లేని వాళ్ళు కూడా ఈ పూజా మందిరం ఎలా ఉంటే ప్రతి ఒక్కళ్ళకి పూజ ఖచ్చితంగా అలవాటు అవుతుందండి. ఈ డోర్ చూడండి, ఇలా గ్లాస్ వచ్చి డోర్ మీద వినాయకుడు అంతా వచ్చిందనమాట. ఇది సుజాత గారి ఇంట్లో కిచెన్లోకి వచ్చేలా పెట్టారనమాట ఈ పూజా మందిరం. అంటే ఒక మనిషి కూర్చుని పూజ చేసుకునేలా ఉంది. కిందంతా మనకి పూజ సామాగ్రి అంతా పెట్టుకోవడానికి ఒక అర అరలు వచ్చేసినాయి. ఈ సీలింగ్కి అయితే ఓంకారం ఉన్న కటింగ్ వచ్చి చుట్టూ డిజైన్ వచ్చిందనమాట. కా ఇలా లైట్స్ కూడా పెట్టారు. అంటే ఎప్పుడైనా మనకి ఇంట్లో ఫంక్షన్స్ అది అయినప్పుడు ఇలా మన ఈ లైట్స్ కూడా ఆన్ చేసుకున్నా చాలా అందంగా ఉంటుంది. నార్మల్గా కూడా వైట్ కలర్లో ఉండి సీలింగ్ ఈ ఓంకారం అసలు చాలా అందంగా ఉందన్నమాట. ఈ వెనకాల మనకి డోర్ ఇలా ఓపెన్ చేయగానే ఎదురుగా మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఫోటో ఉండి కార్ కుడివైపు ఎడమవైపు కార్నర్స్లో గ్లాసెస్ గ్లాస్ది అరలు ఉంటాయి కదండి, అవి పెట్టి వాటి మీద మళ్ళీ దేవుడి ఫొటోస్ అది పెట్టారనమాట. ఈ ఫోటో ఫ్రేమ్స్ కూడా అసలు మంచిగా సెలెక్ట్ చేసి పెట్టారు, చాలా అందంగా ఉందండి. ఇక్కడ అంతా సత్యనారాయణ స్వామి. అంటే మనం గుడికి వెళ్తే శివాలయంకి వెళ్తే శివుడేనే దర్శించుకుంటాం, అలా ఏ గుడికి వెళ్తే అలా ఆ దేవుడినే దర్శించుకుంటాం కదా. మనకి ఇలా పూజా మందిరం ఉంటే అందరి దేవుళ్ళు ఒకటే చోట ఉండి అసలు చూడటానికి చాలా బాగుంటుంది, అసలు చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఇదిగో చూడండి, ఇది చిన్న కలసం, ఒక టూ ఇంచ్ అంత ఒక ఇత్తడి చెంబు లాంటిది పెట్టి పైన ఒక మరి అదేంటో ఒక శ్రీశైలం నుంచి తెచ్చి పెట్టారంట కాయ కలసం మీద. ఇదిగోండి వినాయకుడి ఫోటో కూడా చూడండి, చాలా బాగుంది. ఈ పైన ఇది తంజావూరు స్టైల్ వినాయకుడి ఫోటో అండి. ఎదురుగా వెంకటేశ్వర స్వామి. ఈ రైట్ సైడ్ అరలో కూడా ఈ లక్ష్మీదేవి, ఇది కూడా చూడండి గోల్డ్ షీట్తో చాలా అందంగా కట్ చేసి మంచి ఫ్రేమ్లో పెట్టారనమాట. ఇటువైపు లక్ష్మీదేవి, లెఫ్ట్ సైడ్ వినాయకుడు, రెండు కూడా గోల్డ్ షీట్తో చేసినవి అనమాట. చాలా అందంగా ఉన్నాయి చూడండి, ఎంత అందంగా ఉందో. తర్వాత వీళ్ళింట్లోనే హాల్లో ఒక చెక్క మీద వెంకటేశ్వర స్వామి ఒక ఏడు అడుగుల హైట్లో చేసిన ఈ ఫ్రేమ్ అండి. అంటే చెక్క మీద ఇలా వెంకటేశ్వర స్వామిది కట్ చే కటింగ్తో వచ్చింది. దానికి గ్లాస్ డోర్ గ్లాస్తో క్లోజ్ చేసి ఇలా పెట్టారనమాట. ఇది కూడా అసలు చాలా బాగుంది, మనకి ఏదో ఒక గుడిలోకి వెళ్ళినట్టు ఉందనమాట. టీవీ యూనిట్ పక్కనే వచ్చింది హాల్లో. చూడండి ఎంత అందంగా ఉందో.
టీవీ యూనిట్ పక్కనే మనకి హాల్లో వచ్చిందనమాట. నెక్స్ట్ ఇంకో డిజైన్ అండి. ఇది అంటే ఫిక్స్డ్గా కాకుండా ఒక గెస్ట్ బెడ్రూమ్లో కార్నర్లో ఈశాన్య మూలలో అనమాట. గెస్ట్ బెడ్రూమ్ ఈశాన్య వైపు ఉంది. ఆ రూమ్లో ఇది ఎటువైపు అయినా అంటే మూవ్ చేసుకునేలాంటి ఒక బీరువాలా చేయించేశారనమాట. చూడండి డోర్స్ కూడా చాలా అందంగా ఉన్నాయి. దీని మీదే కింద కలశాలు వచ్చినాయి రెండు డోర్స్ మీద. అంటే చాలా తక్కువ ప్లేస్లో చాలా అందంగా చేస్తున్నారండి. రెండు వైపులా కలశాలు వచ్చి ఒక డోర్ మీద వినాయకుడు, ఒక డోర్ మీద లక్ష్మీదేవి, పైన దీపం కుందులు ఇలా వేలాడుతూ అసలు మనకి ఈ రూమ్లోకి వెళ్ళగానే ఒక మంచి అంటే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. చూడండి ఇది గోల్డ్ కలర్ డోర్స్ వచ్చినాయి అనమాట. ఫ్రేమ్స్ గ్లాస్ మధ్యలో ఇలా వచ్చింది. ఇది సత్యవతి గారి ఇంట్లో పూజా మందిరం అనమాట. ఇది ఇలా లోపలంతా ఖాళీగానే ఉంచేసి మనం సత్యనారాయణ వ్రతం అది చేసుకున్నప్పుడు పూ పూజా మందిరం పెట్టుకుంటాం కదండి, ఆ మందిరం ఇందులో పెట్టేశారనమాట. ఇంకా గోడలకంతా మళ్ళీ దేవుడి ఫొటోస్ పెట్టారు. ఎదురుగా చూడండి ఇది ఒరిస్సాలో ఒక అమ్మవారంట, సత్యవతి గారు వాళ్ళది శ్రీకాకుళం అనమాట. అంటే ఇక్కడ నేను ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క చేసే పూజలు వాళ్ళ కొలిచే దేవుళ్ళు కూడా డిఫరెంట్గా ఉంటారండి. ఇక్కడ వీళ్ళు శ్రీకాకుళం దగ్గర కాబట్టి ఒరిస్సాలో ఈ అమ్మవారిని ఇలా చాటలో ఉంటుందంట. ఆ అమ్మవారిని పెట్టి పూజ చేస్తున్నారనమాట. అదిగోండి ఇలా ఈ పూజా మందిరం లోపల మళ్ళీ ఒక మందిరం అల్మార్ లోపల పెట్టేసి కింద అంతా స్టోరేజ్ అండి, పూజ సామాగ్రి అంతా పెట్టుకోవడానికి ఉంది. ఈ పూజా మందిరంలో అయితే అఖండ దీపం అండి, ఇది ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుందంట. అంటే సత్యవతి గారు అయితే రోజు పొద్దున సాయంత్రం చేస్తారనమాట పూజ. అసలు ఈ దీపం అయితే ఇంకెప్పుడు అలా వెలుగుతూనే ఉంటుందంట. లోపలైతే ఇంకా అన్నీ హిందూ దేవుళ్ళు అందరినీ పెట్టేశారండి. బాగా పూజలు చేస్తారు సత్యవతి గారు. మొత్తం వినాయకుడు, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి, అష్టలక్ష్మి అవతారాలు, శివుడు, సత్యనారాయణ స్వామి, సాయిబాబా, ఇంకా అందరూ అనమాట. అందరు దేవుళ్ళని పెట్టి ప్రతిరోజు మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజ చేస్తారు. ఈ దీపం అయితే ఎప్పుడు ఇలా వెలుగుతూనే ఉంటుందండి. ఎప్పుడైనా అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్తే తప్ప అలా వెలుగుతూనే ఉంటుందన్నమాట. ఇదిగోండి వెంకటేశ్వర, ఇంకా అన్ని అసలు ఒక యాభై అరవై ఫొటోస్ ఉన్నాయన్నమాట. అన్ని అవతారాలు, దేవుడి ఎన్ని అవతారాలు ఉన్నాయో హిందూ దేవుళ్ళలో అన్ని ఫొటోస్ పెట్టేశారనమాట.
అంటే అసలు ఈ పూజా మందిరమే చాలా అంటే చిన్న ప్లేస్లో చాలా బాగా డిజైన్ చేస్తున్నారండి. మనకి ఒక ఐడియా వస్తుంది అనేసి చూపిస్తున్నాను అనమాట. ఈ మందిరం పైన కూడా ఇంకెక్కడ ప్లేస్ ఉంటే అక్కడ ఫొటోస్ పెట్టేసి అంతా చాలా బాగుంది చూడండి. నచ్చితే ఇలా కూడా చేయించుకోవచ్చు. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో డిజైన్ అండి. ఇది శేషు గారి ఇంట్లో అంటే హాల్లోనే, ఇది స్ట్రైట్ హాల్ అండి. ఈ హాల్లోనే హాల్లోంచి వెనకాల బాల్కనీకి వెళ్ళే డోర్ పక్కన ఒక రెండున్నర అడుగుల ప్లేస్లో చాలా బాగా డిజైన్ చేశారనమాట. లెంటల్ లెవెల్ వరకు అంటే ఏడు అడుగుల హైట్లో పెట్టేశారు. వెడల్పు మాత్రం జస్ట్ రెండున్నర అడుగులు ఉంటుందండి. అందులోనే డోర్కి అంతా గంటలు పెట్టి చేశారనమాట. ఇదిగోండి లోపల కిందంతా ఒక బాక్స్ వచ్చింది. శేషు గారు అయితే మొత్తం అందరి దేవుళ్ళు చిన్న చిన్న విగ్రహాలు పెట్టి శివుడికి కూడా అభిషేకం చేయడానికి చిన్న శివలింగం కూడా పెట్టి చేస్తున్నారనమాట. ఇక్కడ కూడా చూడండి అన్ని చిన్న చిన్న విగ్రహాలు పెట్టి చాలా బాగుంది. అంటే ఇంక ఇక్కడ మళ్ళీ పైన ఒక లక్ష్మీదేవి బొమ్మ పెట్టారు. ఇంకా బాగా పైన ఒక రెండు ఫొటోస్ అనమాట. అంటే మరీ ఎక్కువ దేవుళ్ళని పెట్టకుండా బాగుంది. ఇదిగోండి ఇక్కడ మనం మళ్ళీ ఎప్పుడైనా పండగలప్పుడు నైవేద్యాలు అది పెట్టుకోవాలంటే ఇక్కడ కొంచెం మనకి ఇంకా కొంచెం ఎక్కువ ప్లేస్ ఉంటే బాగుంటుంది కదండి. అలా ఇలా ఒక ప్లాంక్ లాంటిది మనం అక్కర్లేదు అనుకున్నప్పుడు లోపలికి జరిపేసుకోవచ్చు అనమాట. అలా పెట్టించారు. డోర్ అంతా గంటలు ఉండి ఇది కూడా అంటే గ్లాస్ డోర్ అలా పెట్టకుండా వుడ్తోటే డోర్ పెట్టి దానికి అంతా గుళ్ళో గంటల్లాగా పెట్టారనమాట. ఇది కూడా చాలా బాగుంది. జస్ట్ రెండున్నర మూడు అడుగుల లోపు ప్లేస్ అండి. అంతే వెడల్పులో హైట్ ఏడు అడుగుల హైట్లో ఒక ఇంక ఈ ప్లేస్ మనకి దేనికి ఉపయోగపడదు అనమాట. అది అలా వదిలేసినా ఆ ప్లేస్లో ఎంత అందంగా చేశారు. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇప్పుడు ఇంకో పూజా మందిరం అండి. ఇది శోభ గారి ఇంట్లో, ఇది కిచెన్లో అనమాట. కిచెన్లో ప్లాట్ కిచెన్ ప్లాట్ఫామ్ పక్కనే ఈ కిచెన్ ప్లాట్ఫామ్ ఆగ్నేయ వైపు వచ్చింది. పక్కనే పూజా మందిరంకి కొంచెం ప్లేస్ ఉందన్నమాట ఈశాన్యంలో. కిచెన్లోనే ప్లాట్ఫామ్ పక్కనే డోర్ చూడండి, వినాయకుడు వచ్చి పైన ఓంకారం స్వస్తిక్ గుర్తు వచ్చి చాలా బాగుంది. ఇలా ఓపెన్ చేయగానే లోపల మళ్ళీ కిందంతా స్టోరేజ్ పూజ సామాగ్రి అంతా పెట్టుకోవడానికి ఉండి ఇలా మనం అంటే మన ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్క కులదైవం ఉంటారు కదండి, ఇలవేల్పు, అలా ఎవరు వాళ్ళు పెట్టుకున్నారు. ఇక్కడైతే ఒక ఫోటోకి అంత చిన్న చిన్న గాజుల దండ వేసి అసలు చాలా బాగుందన్నమాట. ఒక్కొక్క పూజా మందిరంలో ఆ ఏరియాస్ని బట్టి ఒక్కొక్క ఏరియాలో ఒకళ్ళు చేస్తారు కదండి, అలా చాలా బాగుందన్నమాట. వీళ్ళ ఇంట్లో కూడా ఇక్కడ ఒక ఫోటోకి అయితే ఇలా ముడుపు కట్టిన డబ్బులు అంటండి, వన్ నాట్ ఎయిట్ కాయిన్స్ ముడుపు కట్టి అది ఆ గుడికి వెళ్ళినప్పుడు దండలా వేశారనమాట. ముడుపు ఆ కాయిన్స్ అన్నీ ముడి వేసేసి ఒక దండలా చేసి అది దేవుడికి వేశారు. ఈ ముడుపు కట్టినవన్నీ తీసుకెళ్ళి గుడిలో వేసేస్తారంట. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇది ఇంకో పూజా మందిరం అండి. ఇది స్క్వేర్ టైప్లో కిచెన్ వచ్చిందనమాట. ఈ కిచెన్లో ఇది కూడా కిచెన్ ప్లాట్ఫామ్ పక్కనే కొంచెం ప్లాట్ఫామ్ కట్ చేసి ఆ కార్నర్లో ఈ పూజా మందిరం గ్లాస్ డోర్తో పెట్టారనమాట. ఈ కిచెన్ స్టవ్ గట్టు కొంచెం కట్ చేసేసి అక్కడి నుంచి పై వరకు గ్రానైట్తో ఒక పార్టీషన్లా పెట్టేసి అక్కడ గ్లాస్ డోర్ పెట్టి దేవుడి మందిరం పెట్టారండి. ఇది కూడా చాలా బాగుంది. ఈ వెనకాలంతా ఓంకారం వచ్చింది. పూ పూజ గదిలో మొత్తం వెనకాలంతా ఓంకారం వచ్చి ఇలా లైట్స్ వచ్చినాయి అన్నమాట. ఇక్కడ సింహాసనం అది వచ్చి అంతా చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. అంటే ఇది కిచెన్ స్క్వేర్ టైప్ వచ్చిందండి. ఎల్ షేప్ కిచెన్ ప్లాట్ఫామ్ వస్తే ఆ కిచెన్ ప్లాట్ఫామ్ని కొంచెం కట్ చేసి ఈశాన్యంలో ఇక్కడే పూజా మందిరం పెట్టుకున్నారనమాట. అసలు చాలా అందంగా ఉంటున్నాయండి, ఒకదాని మించి ఒకటి ఉంటున్నాయి అన్నమాట డిజైన్స్. ఇందులో అయితే అసలు మనకి గుళ్ళో పైనుంచి ఇలా దీపాలు వేలాడ వేలాడదీసి దీపాలు వెలిగిస్తారు కదా, ఆ టైప్లో ఇదిగో చూడండి, దీపాలు పైనుంచి ఇలా గొలుసులు వేసి కిందకి పెట్టి దానికి దీపాలు పెట్టారనమాట. మధ్యలో మనకి పండగలప్పుడు పాలు వెళ్ళి అది కట్టుకోవడానికి కూడా ఒక ప్రొవిజన్ పెట్టారు. హ్యాంగింగ్కి హుక్ పెట్టేశారనమాట పాలు వెళ్ళి కట్టుకోవడానికి. రెండు వైపులా మనకి ఏకాత్రులు పైనుంచి ఇలా వేలాడుతూ చాలా బాగుందండి. ఇవన్నీ అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయన్నమాట డిజైన్స్. చాలా తక్కువ ప్లేస్లో చాలా అందంగా పెట్టారు. దీనికి కూడా కింద స్టోరేజ్ వచ్చి పైన ఏమో గ్రానైట్ వచ్చేసి దాని మీద అంతా మన క్లీనింగ్ అది ఈజీగా ఉండేలాగా ఇక్కడ దేవుడి పటాలు అది పెట్టుకుని వెనకాల ఓంకారం అంతా చాలా బాగుందండి. ఇదిగోండి పక్ అంటే కిచెన్ గట్టు కొంచెం కట్ చేసి ఇక్కడ చేశారనమాట. ఇవన్నీ డిజైన్స్ మీకు యూజ్ అవుతున్నాయి అనుకుంటాను. నచ్చితే లైక్.